గీతా గోవిందం fourteen Bhagavad Gita part fourteen by Arindam Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో పద్నాలుగవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవి నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఐదవ శ్లోకానికి వస్తున్నాం. జగద్గురు యొక్క వందనం ఇది. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురు. చాలాసార్లు వినుంటాం మనం ఇది. వసుదేవుని కుమారుడు, కంస చాణూరును చంపినటువంటి వాడు, దేవకీ దేవికి దివ్యమైనటువంటి ఆనందాన్ని ప్రసాదించిన వాడు జగద్గురువు శ్రీకృష్ణదేవునికి నమస్కారము అని చెప్పేసి దీని యొక్క భావన. అయితే వసుదేవసుతం దేవం అన్నప్పుడు దాంట్లో ప్రధానంగా మనకు ఏ జ్ఞాపకం వస్తుంటుందంటే, వసుదేవుని కుమారుడు అంటే ఆయన వసుదేవునికి కుమారుడుగా అవతరించడం వల్ల శ్రీకృష్ణుడు వాసుదేవుడు అని చెప్పేసి ఆయనకు పేరుంది. వసుదేవ సుతం వసుదేవస్య అపత్యం వాసుదేవ అని చెప్పారు. అంతేకాదు, సర్వభూతాలయందు కూడా వసించేటువంటి వాడు తానే, అందువల్ల కూడా ఆయన వాసుదేవుడయ్యాడు. ఎందుకంటే వసంతి భూతాని తత్ర అని చెప్పారు మనకు. సర్వత్రా ఉండేటువంటి వాడు, సర్వమును ఆచ్ఛాదించేటువంటి వాడు కాబట్టి ఆయన వాసుహు అయ్యాడు. వాసువు అయినటువంటి తాను సాక్షాత్తు దేవుడే కాబట్టి వాసుదేవుడు అయ్యాడు. ఈ విధంగా ఇట్లా చూసినప్పుడు అవతారమూర్తిగా ఆయన వసుదేవుని కుమారుడు, దేవుడిగా వసుదేవునికి కూడా తండ్రి, అంటే జగత్పిత.
సర్వాణి తత్ర భూతాని వసంతి పరమాత్మని భూతేషు చ సర్వాత్మ వాసుదేవ సత స్మృతః అని చెప్పారు. పరమాత్మ యందు సర్వభూతాలు, సర్వభూతముల యందు పరమాత్మ ఉండటం చేత ఆయనకు వాసుదేవుడని కూడా విష్ణు పురాణం ప్రకారం చెప్పవచ్చు. ఈ విధంగా వాసుదేవుని వసుదేవుని యొక్క కుమారుడుగా స్తోత్రం చేయబడినటువంటి వాసుదేవుడు వాస్తవానికైనా దేవదేవుడైనటువంటి వాసుదేవుడే. వసుదేవ సుతం దేవం అనే దానికి వెనకాల మనకి ఇంత అర్థం అనేది మనకు కనబడుతుంది మనకు. ఇక కంస చాణూర మర్దనం. శ్రీకృష్ణుడి మేనమామ ఎవరు? కంసుడు. కాబట్టి కంసుడిని చంపాడు కాబట్టి ఈయన కంసారి అయ్యాడు. కంసుడు ఎవరో కాదు, కంసుడు అంటే అజ్ఞానమే. ఆదిత్య దర్శనంతో అంధకారం అదృశ్యమైపోతుంది కాబట్టి అచ్యుతుని యొక్క దర్శనంతో అజ్ఞానమంతా కూడా అంతమైపోతుందట. కాబట్టి అజ్ఞానమైన కొలువు లోపట అహంకారమైన గొప్ప యోధుడట. ఆ యోధుడు ఎవరంటే ఇక్కడ చాణూరుడు అంటే మల్ల యోధుడు, అహంకారానికి ప్రతిరూపమైన శ్రీకృష్ణుడు చాణూరుణ్ణి కూడా వధించాడు. అంటే పరమాత్మ ప్రవేశంతో హృదయమైనటువంటి మధురా నగరాన్ని ఈ కాలుష్యపరిచేటువంటి కంస చాణూరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరణిస్తారు అని అర్థం. జీవునికి అనంతమైనటువంటి ఆనందం ప్రాప్తిస్తుంది అని అర్థం. ఇక దేవకీ పరమానందం కనబడుతుంది మనకు. తల్లి అయినటువంటి దేవకీ దేవికి శ్రీకృష్ణుడు దివ్యమైనటువంటి ఆనందాన్ని ఇచ్చాడట. దేవకీ నందునటువంటి దేవకీ దేవుని ఆనందం లోపల ఉలలాడించాడు ఆయన. అందుకే ఆయన దేవకీ సుతుడు, దేవక్యాహ పుత్రహ అని చెప్పారు. దేవకీదేవికి శ్రీకృష్ణ పరమాత్మ రెండు సార్లు ఇటువంటి పరమానందాన్ని కలిగించాడట. ఒకసారేమో కారాగృహంలో బిడ్డగా ఆవిర్భవించినప్పుడు శంఖ చక్ర గదా పద్మాలతో శోభిస్తూ చతుర్భుజుడిగా దివ్య దర్శనమిచ్చి, అమ్మా బాధపడకమ్మా, నేను వచ్చాను, సదా మీతోనే ఉంటానమ్మా, మీలోనే ఉంటాను, నీ బంధాలను తొలగిస్తానని చెప్పేసి అభయప్రదానం చేశాడు. ఆ విధంగా మొట్టమొదటిసారి మహా మహా ఆనందాన్ని కలిగించాడు తల్లికి. ఇక ఆ అలౌకికమైనటువంటి రూపాన్నే ధ్యానిస్తూ ఆయన దివ్యనామాన్నే స్మరిస్తూ చెరసాలలో భక్తి సాధనను కొనసాగించే ఆ యొక్క దేవకీ మాత తనను స్మరించే భక్తుల్ని కృష్ణుడు విస్మరించడు కాబట్టి కంసుడిని వధించి దేవకీ వసుదేవుల యొక్క చెరసాలను విడిపించి వారికి మళ్లీ దివ్యమైనటువంటి ఆనందాన్ని అనుగ్రహించాడు. ఇది రెండవసారి. దేవకీ మాతకే కాదు, భక్తులు ఎవరికైనా భగవద్ అనుగ్రహం ఇలా రెండు సార్లు వస్తుందట. మొట్టమొదట హృదయంలో భక్తి రూపంలో ఆవిష్కరించబడుతుందట. ఆ తర్వాత జ్ఞాన రూపంలో ఆశీర్వదించి పరమానందాన్ని ప్రసాదిస్తుందట. ఇది మనము జాగ్రత్తగా మనం పోల్చుకునేటువంటి విషయం ఇక్కడ. అందుకే దేవకి పరమానందం అనే మాట మనకు వచ్చింది. ఇక కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి గీతా జ్ఞానము ఒక కాలానికో ఒక దేశానికో లేదా కొందరు వ్యక్తులకో సంబంధించి కాదది. అది మొత్తం విశ్వానికి, విశ్వమున్నంత వరకు ఉపకరించేటువంటి జ్ఞానం కావడం వల్ల ఆయన ఏమన్నాడు ఆయన ఏమయ్యాడు? జగద్గురువు అయ్యాడు. కృష్ణుడు బోధించినటువంటి గీతా జ్ఞానం పట్ల కొందరికి ఆసక్తి లేకపోవచ్చు, అనురక్తి కూడా లేకపోవచ్చు, అయినా అది వారికి సంబంధించి ఉందే ఉంది. అది అవసరం తెలియనంత మాత్రాన అవసరం లేదని కాదు, తెలిసొచ్చిన నాడు అది ఒక్కటే తెరువు అని అర్థమవుతుంది. ఆనాడు వారికి కూడా ఆయనే గురువు. ఆ విధంగా శ్రీకృష్ణుడు జగద్గురువు. అట్టి జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణునకు నమస్కారము అని చెప్తున్నారు. కృష్ణయను పలుకులో ఎంత కమ్మదనము, బాధలలో ఓదార్చు కమ్మదనము, బాధలలో ఓదార్చు అమ్మదనము, నిన్ను మించిన దైవమును కనలేము. నీ కడుగుల నీ అడుగుల కడపడియుండు చిన్ని కృష్ణ. ఈ విధంగా ఈ యొక్క శ్లోకంలో కృష్ణం వందే జగద్గురు యొక్క భావన మనకు పూర్తి అయిపోయింది. ఆరవ శ్లోకంలో ఏ విధంగా తరించాలి, ఆ తరించే మార్గం ఒకటి మనకు కనబడుతుంది ఇక్కడ మనకు. భీష్మద్రోణ తట జయాద్రత జలాగాంధార నీలోత్పల శల్యగ్రాహవతీ కృపేణ వహిని కర్ణేన వేలాకులా అశ్వత్థామ వికర్ణ ఘోరమకర దుర్యోధనావర్తిని సోత్తీర్ణా ఖలు పాండవై రణనదీ కైవర్తక కేశవా. భీష్మద్రోణులు తీరాలుగా గలది, జయద్రథుని జలంగా కలది, శకునుని నల్ల కలువగా గలది, శల్యుని సొరచేపగా కలది, కృపాచార్యుడైనటువంటి జల ప్రవాహము వేగం గలది, కర్ణుడనేటువంటి అలలతో కూడినది, అశ్వత్థామ వికర్ణమైనటువంటి భయంకరమైనటువంటి మొసళ్లతో నిండినది, దుర్యోధనుడనేటువంటి సుడిగుండం గల సమర నదిని నిజానికి పాండవులు చక్కగా దాటగలిగారట. శ్రీకృష్ణ పరమాత్మ వాళ్లకు నావికుడయ్యాడు అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థం ఇది.
మరి దుర్యోధన యొక్క అధర్మ జీవనానికి, అక్రమ ప్రవర్తనకు ప్రతిఫలమే చూశాం మనం కురుక్షేత్ర సంగ్రామం అని చెప్పేసి. మరి తల్లి యొక్క తల్లి అయినటువంటి కుంతీదేవి యొక్క అభిష్టానికి అనుగుణంగా అచ్యుతుని యొక్క సారథ్యంలో పాండవులు యుద్ధానికి సిద్ధపడ్డారు. ఏడు అక్షౌహిణుల సైన్యం పాండవుల వైపు ఉంది. కౌరవుల పక్షంలో ఎంత ఉంది? పదకొండు అక్షౌహిణులు ఉంది. మహాప్రళయ ప్రపంచంలా కనిపిస్తున్న కౌరవ సేనను భయంకరమైనటువంటి నదీ ప్రవాహంతో పోల్చారు ఇక్కడ. అద్భుతంగా వర్ణిస్తూ చివరికి జీవితానికి అతి ముఖ్యమైన సందేశాన్ని కూడా జోడించి ఈ జోహార్లు అర్పిస్తూ ఉంది ఈ శ్లోకం అన్నమాట. ఇది ఒక సమర నది. పాండవులు ఎవరిని ఎదిరించి పోరాడాలో ఆ కౌరవ సైన్యం భయంకరమైన నదీ ప్రవాహంలా ఉందట. అది మామూలు నది కాదట, అది సమర నది, అంటే అదే సంసార రణనది అని చెప్పేసి. కురుక్షేత్రంలో కౌరవసేన నదికి భీష్మ ద్రోణులు ఎట్లా ఉన్నారు వాళ్ళు? గట్లు గట్లలాగా ఉన్నారట, వాళ్ళు నిలిచి ఉన్నారు. ఆ నదిని పటిష్టమైన గట్లు కాపాడినట్లు కౌరవసేన యొక్క నదిని పరాక్రమవంతులైనటువంటి భీష్మ ద్రోణులు కాపాడుతున్నారు వాళ్ళు. మరి ఏటి గట్టు బలంగా లేకుంటే ఏటికి గళ్ళు పడతాయి. మరి అసమాన పరాక్రమవంతులైన భీష్మద్రోణులు పరాక్రమం ముందు ప్రమాదానికి అవకాశం లేని రీతిలో సమర నది ప్రవహిస్తుందట. అందుకే భీష్మద్రోణ తటా అని చెప్పారు. మరి గట్లు పటిష్టంగా ఉంటాయి, కానీ నదిలో నీళ్లు లేకపోతే ఏం ప్రయోజనం చెప్పండి. కాబట్టి గొప్ప సైన్యం అనేటువంటి జలంతో ఎవరున్నారు? జయద్రథుడు జల రూపంలో ఉన్నాడట. ఆ జలం కూడా ప్రవాహ రూపంలో పరవళ్ళు తొక్కుతూ ఉంది. ఆ ప్రవాహ వేగమే ఎవరంటే కృపాచార్యుడట. నది ప్రవహిస్తున్నప్పుడు మార్గంలో అక్కడక్కడ ఏటిగట్లు కొద్దిగా రాపిడికి గురై గుంటలు ఏర్పడుతూ ఉంటాయట. ఆ విధంగా అటువంటి స్థలం లోపట ప్రవాహ జలము కొంత నిల్వ ఉండి ఉంటుంది అక్కడ. అక్కడ బీజవ్యాప్తి వల్ల మొక్కలు కూడా పెరుగుతాయట, తీగలు మొలుస్తాయి, కలువలు మొదలైన పువ్వులు కూడా వస్తాయి. కొంతకాలానికి తీగలన్నీ విస్తరించి నదీ ప్రవాహాన్ని కూడా అడ్డగిస్తూ ఉంటాయట. ప్రస్తుతం కౌరవుల యొక్క ఈ సమర నది లోపట శకుని అనేటువంటి కలువ పొదలాగా ఉన్నాడట. శకుని కలువ పొదలాగా ఉన్నాడు శకుని, అంటే గాంధార నీలోత్పల అని చెప్పారు దీంట్లో. మరి నది లోపల భయంకరమైనటువంటి సొరచేపలు తిమింగిలాలలాగా కర్ణుడి యొక్క సారథి శల్యుడు కనిపిస్తున్నాడు. ఈదడానికి వీల్లేని విధంగా ఆ సమర నది కర్ణుడు అనేటువంటి భయంకర కెరటాలతో ఎగిసిపడుతుందట. శ్రమించి ఈదడానికి ప్రయత్నిస్తే గొప్ప ప్రమాదము యువ కిషోరాలైనటువంటి అశ్వత్థామ వికర్ణులని భయంకర మొసళ్ళ రూపంలో పొంచి ఉందట. ఇన్నిటిని తట్టుకొని గట్టుపైకి చేరేలోగా మధ్యలో ఏముంటుంది? పెద్ద సుడిగుండం ఉంటుందట. ఆ సుడిగుండం ఏది అంటే అదే దుర్యోధనుడు అనేటువంటి సుడిగుండం. అది ఆ వైపు లాగబడినటువంటి వాళ్ళు తిరిగి బయటికి పడలేరట. అందుకే భీష్మ ద్రోణ కృప వికర్ణులు కూడా ఆ సుడిగుండంలో చిక్కుకొని వాళ్ళు బయటపడలేక వాళ్ళంతా గింజుకుంటున్న వాళ్లే. నిజానికి యుద్ధం వారిలో ఎవరికి ఇష్టం లేదు, అయినా సరే ఆ సుడిగుండంలో చిక్కుకొని బయటపడలేకపోతున్నారు. ఈ విధంగా భయంకరమైన నదిని ఎవరైనా దాటగలరా? కానీ పాండవులు మాత్రం దాటేశారు చూడండి. దానికి కారణం ఎందుకంటే వారు నావలో ఎక్కడమే, అది కూడా విజ్ఞాన నౌక.
అంతకన్నా ముఖ్య విషయం, ఆ నౌక నడిపేటువంటి వ్యక్తి ఎవరు? సాక్షాత్తు శ్రీకృష్ణుడే. అందుకే కైవర్తక కేశవా అన్నమాట. మరి దీనికి తరుణోపాయం ఏంటి అనే విషయం చెప్పారు ఇక్కడ. జీవితము ఎవరిదైనా సరే అది చదరంగమే, అది ఒక రణరంగమే. ఇక్కడ ఏదైనా జరగవచ్చు, ఎలాగైనా జరగవచ్చు, ఎప్పుడైనా జరగవచ్చు. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి, వివేకంతో చరించాలి. జీవన సమర నదీ ప్రవాహంలో పరిస్థితి విషమించకుండా చూసుకోవాలి. ఇది మనం జాగ్రత్తగా జీవితానికి అన్వయం చేసుకునే విధానం. నదీ ప్రవాహంలో ప్రతిక్షణం మార్పులే ఉంటాయి, జీవితంలో కూడా అంతే. నదిలో కాలు పెట్టే ముందు ఏ నీటినైతే మనం చూస్తామో, కాలు పెట్టేసరికి మన పాదాలకు తాకే నీరు మనం చూసింది కాదు అది. కాలు పెట్టేలోగా మనం చూసిన నీరు ముందుకు వెళ్ళిపోతుంది ఎప్పుడో, అది కొత్త నీరు కాళ్ళను తాకుతుంది. ఇదే మార్పు. జీవితం కూడా ఇంతే. క్షణ క్షణానికి మార్పే జీవితం ఇచ్చేటువంటి గొప్ప తీర్పు. నేడున్నవారు రేపుండరు, నేడున్న పరిస్థితులు మరునాడు ఉండవు. ఈ నిమిషంలో లేని ప్రమాదము మరో పది నిమిషాల్లో ముంచుకు రావచ్చు. ఉన్నవి ఊడిపోతూ ఉంటాయి, కొన్ని కళ్ల ముందే కాలిపోతూ ఉంటాయి. కదిలే కాళ్లకు కదలేని స్థితి ఒకటి ఉంటుంది, చూచే కళ్లకు చూడలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉన్నా కొన్ని జారిపోతూనే ఉంటాయి. గోరంత లాభాలను చూసుకొని పది అడుగులు పైకి పోతాం, కొండంత నష్టాలను మోయలేక వంద అడుగులు కిందికి జారిపోతాం మనం. అందుకే ప్రారబ్ధం దర్శకత్వం వహించేటువంటి ఈ జీవిత నాటకంలో ప్రతి క్షణం కూడా ఉత్కంఠనే, ప్రతి నిమిషం కూడా ఉద్వేగమే, అంతా అనిశ్చితమే, అయోమయమే. ఈ మాయా మనుగడలో మనిషి ఎవరిని ఆశ్రయించాలి మరి? ఎవరిని ఆశ్రయించినా మునిగిపోయేవాడిని వాటేసుకుని తేలేందుకు ప్రయత్నం చేయడమే అవుతుంది. ఎవరిని ఆశ్రయిస్తే అశ్రువులు అగచాట్లు శాశ్వతంగా అదృశ్యమవుతాయో, ఎవరి అండ దొరికితే దండగా అనుకున్నటువంటి బ్రతుకు దండిగా పండుతుందో, అట్టి ఏకైక శరణ్యమూర్తి ఎవరంటే కేశవుణ్ణి భక్తితో ఆశ్రయించాలి. అందుకే భయంకరమైనటువంటి యుద్ధం అనేటువంటి నదీ ప్రవాహాన్ని పాండవులు అవలీలగా దాటేశారు. ఎలా దాటగలిగారో తెలుసా అంటే కైవర్తక కేశవ. కాబట్టి ఆ నావ నడిపేటువంటి వ్యక్తి ఎవరంటే మహానుభావుడు శ్రీకృష్ణుడు కావడం వల్ల. మరి పాండవులు శ్రీకృష్ణుడిని ఆశ్రయించి తరించారు. అందరము అదే చేయాలి. బ్రతుకులో చెలరేగేటువంటి బాధల్ని మనం మన శక్తియుక్తులతో మనం పోగొట్టుకోలేం. ఉప్పెనలా వచ్చి పడేటువంటి కష్టాల్ని మనము మనకు మనం దూరం చేసుకునే పరిస్థితి మనకు లేదు. ఎక్కడ అవరోధాలు అడ్డు నిలుస్తాయో, ఎప్పుడు ప్రతిబంధకాలు ఎదురవుతాయో మన మనస్సును తెలియదనమాట. ఒకవేళ తెలిసినా కూడా మనం చేయగలిగింది కూడా చాలా విషయాల్లో ఏమీ ఉండదు. రోధిస్తే చీకటి పోదు, ఏడిస్తే పోయింది రాదు. అనివార్యాలు జీవితంలో తప్పవు కాబట్టి అసంభవాలు ఎప్పుడూ జరగవు. చంద్రుడు ఉదయిస్తేనే వెన్నెల, వసంతం విరబూస్తేనే వనం కళకళ. పరమాత్మ యొక్క కృప ప్రాప్తిస్తేనే జీవితంలో పరిపూర్ణ కళ, అదే ఆనంద కళ, అనంతానంద కళ. భగవంతుడు ఇలా అందరికీ శరణమై ఉన్నాడు, ఆనందప్రదాత అయి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క శ్లోకంలో మనం ఈ విషయాన్ని జాగ్రత్తగా మనం గమనించాం. మనం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.